హాయ్ అండి, నమస్తే. నేను మీ Sridevi. Welcome back to my channel VST వంటకాలు. ఈరోజు మనం ధనకొండ క్షేత్రము సెకండ్ పార్ట్ అయితే చూసేద్దాం. మనమైతే ఎంట్రన్స్కి వచ్చేసామని చెప్పాం కదండి. మనకి ఎంట్రన్స్లోనే ఆంజనేయ స్వామి వారు దర్శనమిస్తారనమాట. అమ్మల కన్నా అమ్మ దుర్గమ్మ. అమ్మకైతే మొత్తానికైతే మనం చేరుకున్నామండి. అమ్మ పుట్టింటికైతే వచ్చేసాము. అమ్మని చూడ్డానికైతే మనం లోపలికి వెళ్ళాలి కదా. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం అనమాట. ఇదంతా కూడా కొండలండి, పెద్ద పెద్ద బండరాళ్ళు. ఈ బండరాళ్ళ పైన ఇదంతా కూడా ఎలా ఏర్పాటు చేశారో చాలా ఆశ్చర్యంగా ఉందన్నమాట. అసలు నడకదారి మీద వెళ్ళాలి, ఇవన్నీ పైకి ఎలా తీసుకొచ్చి ఇవన్నీ ఎలా అరేంజ్ చేశారో కూడా మాకైతే అస్సలు అర్థం కాలేదు. అయితే ఇలా పైకి వెళ్ళిన తర్వాత ఒక పెద్ద చెట్టు కూడా ఉందండి. ఇక్కడ పూజ చేసుకుంటున్నారు. మా మైతే అయితే ఇక్కడ పూజ చేసేసుకుంటుందన్నమాట. ఇలా మనం లోపలికి వెళ్ళిన తర్వాత పెద్ద పెద్ద బండరాళ్ళు చాలా బాగా తయారు చేశారండి. ఇక్కడ గజస్తంభం దగ్గరే మనం కూర్చుని కూడా పూజ చేసుకోవచ్చు అనమాట. తర్వాత మనకి లోపల కూర్చోబెట్టి పూజారులు పూజ చేస్తారు. ఇది అన్నదానం చేసే సాలండి. అంటే ఒక్కసారి ఆ అమ్మవారి దర్శనానికి వచ్చిన ఒకళ్ళు భోజనం పెట్టమని అడిగారంటండి. ఆ టైంలో అక్కడ అన్నం లేకుండా అయిపోయిందంట. చాలా ఇబ్బంది పడ్డారంట భక్తులు. అప్పటి నుంచి కొందరు డొనేషన్లు ఇవ్వడం వల్ల అక్కడ వెళ్ళిన వాళ్ళకు కూడా ఆదివారము శుక్రవారము భోజనం అయితే వాళ్ళు అరేంజ్ చేస్తారనమాట. పెడతారు, ఎంతమంది వెళ్ళినా పెడతారండి. అయితే పైకి అయితే చేరుకున్నాం కదా, ఈ బోర్డు పైన ఆమె చరిత్ర అంతా ఉంది. మనం తర్వాత దీని గురించి బాగా వివరంగా చెప్పుకుందాం. ఈ బోర్డు కూడా చదవండి మీరు. అయిన తర్వాత మనకి కింద అమ్మవారి దర్శనం అయిపోయింది కదండి. అంటే పూర్తిగా తీయడానికైతే అనుమతులు లేవు, కానీ నేను ఎలాగోలాగా అమ్మ దర్శనం చేయాలని చెప్పేసి మీకు తీశాను. ఇక్కడ మనమైతే అన్ని చోట్ల మూల విరాటం ఒక్కటే ఉంటుంది, కానీ ఇక్కడ రెండు ఉంటాయన్నమాట. దుర్గా భవానీ అమ్మవారు ఇద్దరు ఉంటారు. వాళ్ళ పుట్టింట్లో అయితే ఇద్దరు ఉంటారనమాట. చాలా బాగుంటారండి అమ్మవారు అయితే. ఆమెను చూస్తే మన కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తాయన్నమాట. తర్వాత మన దర్శనం అయిన తర్వాత ఇలా జ్ఞాన మందిరానికి అయితే రావాలి. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? గుడి పై గోపురం పైన ఉందండి. జ్ఞాన నేత్రం అంటండి ఇది. ఇక్కడ అమ్మవారి జ్ఞాన నేత్రం అని చెప్పేసి అందరూ పైకెక్కి దర్శనం చేసుకుంటారనమాట. మెట్లు లాంటివి ఉంటాయి. ఆ మెట్ల నుంచి పైకెక్కేసి మనం దర్శనం చేసుకోవాలి. ఇక్కడికైతే మనకి ధనకొండ క్షేత్రం ప్రయాణం అయితే ముగిసిందండి. తర్వాత ఇలా విజయవాడ ఇంద్రకీలాద్రికి వచ్చేసాం. పైన అమ్మవారి దర్శనం అయితే తీయడానికి అస్సలు కుదరలేదు. ఫోన్లు కౌంటర్లో పెట్టేవలసి వచ్చిందండి. ఫోన్లు అయితే పట్టుకెళ్ళలేదు. పట్టుకెళ్ళకపోవడం వల్ల కౌంటర్లో పెట్టేసామన్నమాట. తర్వాత దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఈ చుట్టుపక్కల పరిసరాలన్నీ అయితే తీసానమాట. మా వాళ్ళు అయితే ఎండకి మొత్తం ఏలాడిపోయారనమాట.
అక్కడికి వచ్చిన తర్వాత కింద నేను ఎలాగోలాగా కొంచెం కొంచెంగా అలా కవర్ చేశాను వీడియోని. చాలా కష్టపడి అయితే ఇవన్నీ తీసానండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీరు కూడా తప్పకుండా అమ్మవారి ధనకొండ క్షేత్రానికి అయితే తప్పకుండా వెళ్ళండి. చెప్పాను కదండి మీకు, అప్పుడు ఇప్పుడు కూడా ఒకటే చెప్తున్నా, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఎక్కొద్దు. ఇవి విజయవాడలో అక్కన్న గృహలండి. ఇవి కూడా చుట్టూరు ఉండేవన్నీ కూడా కవర్ చేశాను అనమాట మీకు చూపిద్దామని. ఈ అక్కన్న గృహలని అంటారు. ఒక కొండ రాయిలోనే ఇలాగ గదిల్లాగా చెక్కారనమాట. చెక్కారో మరి పూర్వం దేవతలు వేసారో తెలీదు. తర్వాత ఇలా మొత్తం అన్నీ కూడా కవర్ చేసా. ఇంకా ప్రయాణం అయితే అయిపోయిందండి. మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే అమ్మవారి ధనకొండ క్షేత్రం అయితే తప్పకుండా దర్శించండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి.